మహిళపై చెప్పుతో దాడి కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ సైదాపురం ముందు నివాసం ఉంటున్న డేరంగుల లక్ష్మి భర్త పల్లె బుచ్చిబాబు అని ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాను ఆశా వర్కర్గా పనిచేస్తున్నానని, తనకు పులివెందుల టౌన్ మల్లికార్జునపురానికి చెందిన మార్ల కృష్ణతో వివాహము అయిందని, అయితే తన భర్త, అత్తమామలు, బావ తనను వేధింపులకు గురిచేస్తుంటే తాను కదిరి టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగిందని, అప్పటి నుండి తన భర్త తన వద్దకు రాకపోవడంతో తాను ఈ విషయమై భర్త గ్రామమైన పులివెందుల మండలం మల్లికార్జునపురం గ్రామానికి వెళ్లి ఈ విషయమే ప్రశ్నిస్తే తన మామ వెంకటేష్ తనతో గలాటా పెట్టుకొని తనను చెప్పుతో కొట్టి గాయపరిచారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమె మామ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.